TV triple nine న్యూస్కు స్వాగతం. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతాల్లోని మావోయిస్టులు వారి సిద్ధాంతాలను వదిలిపెట్టి పోలీసుల ముందు లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలవాలని భద్రాచలం ఏఎస్పీ అంకిత్ కుమార్ సాంక్వార్ పిలుపునిచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని తాలిపేరు ప్రాజెక్టు సమీపంలో నిర్వహించిన వాహన తనిఖీల్లో అనుమానాస్పదంగా పారిపోతుండగా మావోయిస్టు మిలిషియా డిప్యూటీ కమాండర్ను అరెస్టు చేసినట్లు భద్రాచలం ఏఎస్పీ అంకిత్ కుమార్ సంక్వార్ తెలిపారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఆగస్టు మూడు వరకు జరగనున్న మావోయిస్టు వారోత్సవాల్లో భాగంగా పోలీసులను హతమార్చడానికి, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయడానికి పేలుడు సామాగ్రిని మావోయిస్టులకు చేరవేసేందుకు తీసుకెళ్తుండగా పట్టుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఏఎస్పీ మాట్లాడుతూ ఇప్పుడు మావోయిస్టులపై ప్రజల ఆదరణ తగ్గిపోయిందని, ప్రజల నుంచి మావోయిస్టులపై వ్యతిరేకత వచ్చిందని అన్నారు. అమాయక ఆదివాసులను దౌర్జన్యంగా తీసుకెళ్లి మావోయిస్టులలో కలుపుకుంటున్నారని అన్నారు. మావోయిస్టులంతా నీ దగ్గరలోని పోలీస్ స్టేషన్లో కానీ ఉన్నతాధికారుల సమక్షంలో కానీ లొంగిపోవాలని అన్నాడు. నీకు ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని సహాయక సహకారాలు అందిస్తామని తెలిపారు. పేలుడు సామాగ్రిని స్వాధీనం చేసుకుని మావోయిస్టు మిలిషియా డిప్యూటీ కమాండర్ కారం సమ్మయ్యను అరెస్టు చేసినట్లు తెలిపారు.